గత ప్రభుత్వం హయాంలో కబ్జా గురైనటువంటి భూములను కలెక్టర్ గారు స్వాధీనం చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటివరకు ప్రభుత్వం పరంగా తెలిసిన వివరాల ప్రకారం 200-300 ఎకరాల ప్రభుత్వ భూమిని లేదా కబ్జా గురైన భూమిని ప్రభుత్వం కలెక్టర్ గారు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలియడం జరిగింది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఏదైతే స్వాధీనం చేసుకున్న భూమిని ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో చాలామంది పేదలకు ఇల్లు లేని వారు ఉన్నారు. కాబట్టి ఇప్పటికే గత ప్రభుత్వం హయాంలోనే 850 మందికి ఆ ప్రభుత్వం సెలెక్ట్ చేసి ఉంది, అర్హులా గుర్తించారు. అట్లాగే ఎన్ఏ వాళ్ళు ఉన్నారు చాలామంది, దాదాపు 1000-1200 మంది దాకా మరి ఇక్కడ నిరుపేదలు సెలెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళందరికీ మరి ఏదైతే స్వాధీనం చేసుకున్న భూమిలో పట్టాలు ఇచ్చి వాళ్ళకి వెంటనే ఇంటి స్థలాలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ ఇంటి స్థలాలతో పాటు 5 లక్షలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అది తీసుకొని ఇప్పుడు దాదాపు 2 మాసాలు అవుతుంది. మరి దాని గురించి ఇంకా ఏ ప్రతిపాదన కూడా ప్రభుత్వం ఏ విధానం కూడా ప్రకటించలేదు. కాబట్టి ఈ విధంగా వెంటనే ప్రభుత్వం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఆసరా పెన్షన్ సంబంధించి అందరికీ 4000 రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం అమలు చేయలేదు. అట్లాగే మహాలక్ష్మి పథకానికి సంబంధించి మహిళలకు 2500 కూడా ఇస్తామని ప్రకటించింది, అది కూడా అమలు చేయని పరిస్థితి. రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డులు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని దఫాలుగా వాయిదాలు పెడుతూ రావడం జరుగుతుంది తప్పించి రేషన్ కార్డు కూడా మరి ప్రక్రియ ప్రారంభించలేదు. కాబట్టి ఈ ఆసరా పెన్షను అట్లాగే 2500 మహిళా సంబంధించిన మహాలక్ష్మి పథకాన్ని వెంటనే ప్రారంభించాలని, ఈ 2-3 రోజుల లోపలనే మరి రేషన్ కార్డుకు సంబంధించిన ప్రక్రియ వెంటనే దాన్ని అమలు చేయాలని, రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం చేయాలని. అట్లాగే సిరిసిల్ల పట్టణం చూసినట్టయితే ఈ ప్రధాన రోడ్ల వెంబడి ఉన్నటువంటి వైన్ షాప్ల వద్ద పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ సమస్య తీవ్రంగా ఉన్నది. ఇక్కడ పోయేందుకు కూడా వీలు లేకుండా బండ్లన్నీ వైన్ షాప్ల ముందు ఇక్కడి నుంచి అక్కడ దాకా పెట్టడం వల్ల రహదారుల ప్రయాణికులకు పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. దీని మీద ఎక్సైజ్ శాఖ వారు కూడా ఎలాంటి దృష్టి పెట్టడం లేదు. ట్రాఫిక్ ఆఫీసర్లు కూడా దాని మీద పట్టించుకోవడం లేదు. దీని వలన చాలా మటుకు ప్రజలకు ఇబ్బందులకు గురవుతూ ఉంది. ఈ వైన్ షాప్ల ముందు వాళ్ళు అట్లాగే బార్ షాప్ల ముందు ఈ వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మొత్తం రోడ్డు మొత్తం కబ్జా చేసి రాకపోకలకు ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి వైన్ షాపులు బార్ షాపుల వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు. మరి వాళ్ళ మీద కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో చాలా మటుకు మున్సిపల్ శాఖ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా మటుకు ఏరియాలలో వీధి లైట్లు వేయినా కూడా వీధి లైట్లు పెట్టలేని పరిస్థితి. ఒక్కొక్కడ 6 నుంచి 8 నెలల మాసాల నుంచి కూడా వీధి లైట్లు పెడతలేరు. దాంతో చీకట్లో ఉండవలసిన రహదారుల వెంట వెళ్ళే ప్రయాణికులు చీకట్లో వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. మరి దీని గురించి మనం అడిగితే మున్సిపాల్లో లైట్లకు లేవు, డబ్బులు లేవు, కొత్త లైట్లు రావడం లేదని రకంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ప్రజలకు ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి ఈరోజు సిరిసిల్లలో కలుగుతుంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న అధికారులు చర్యలు తీసుకొని ఈ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న భూమిని వెంటనే పేద ప్రజలందరికీ, అర్హులైన వాళ్ళందరికీ పంపిణీ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో నిరుపేద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అక్రమంగా ఆక్రమించుకున్న భూముల్ని జిల్లా కలెక్టర్ గారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్టి భూముల్ని ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో ఉన్న నిరుపేదలకు ఇండ్ల పట్టాలకు ఇవ్వాలని చెప్పి గతంలోనే కలెక్టర్ గారి దృష్టికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరిగింది. గతంలో భూమి లేదు కాబట్టి అప్పుడు ఇవ్వలేకపోతున్నాం, భూమి రాగానే ఇస్తామని చెప్పి జిల్లా కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు 300 ఎకరాల పైచీలకు భూమిని స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా కలెక్టర్ గారే స్వయంగా ప్రకటించడం జరిగింది. ఇటు ప్రకటనతో నిరుపేదలకు సంబంధించిన నివాస స్థలాలతో పాటు ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు అందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే సిరిసిల్ల పట్టణ పరిధిలోని మున్సిపల్ అధికారులు ఇంటింటికి తిరుగుతూ పన్నులు వసూలు చేస్తున్నారు, సంతోషం. కానీ స్థానికంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించమని అడిగితే మాత్రం నిధులు లేవని చెప్పి దాటవేసే ధోరణి ప్రకటిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికే పట్టణంలో చాలా వీధుల్లో చీకటి అలుముకుంది. వీధి లైట్లు లేకపోవడంతో చీకట్లోనే ప్రజలు నివసించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే వీధి లైట్లు ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఏదైతే స్థలం ఉండి 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామని ప్రకటించారో ప్రభుత్వం ప్రతి వార్డులో ఒక 30 నుంచి 50 మందిని సర్వే చేసి అందులో అనర్హులను ఎంపిక చేసి అర్హులను మాత్రం పక్కకు పెట్టడం జరిగింది. ప్రభుత్వం మరొకసారి సర్వే చేసి మేము అర్హులను కూడా గుర్తించి అర్హులకు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఎంపిక చేసిన వారిలో చాలా మటుకు అనర్హులే ఉన్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి అర్హులకు ఇంటి నిర్మాణానికి 5 లక్షల స్థలం ఉన్న వారికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, పై సమస్యలన్నీ వారం రోజుల్లోగా ప్రభుత్వం పరిష్కరించకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలకు సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.